వాళ్ళు పోనే పోతుండ్రు.
జై విశ్వకర్మ. సృష్టికర్త విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి భీమగల్ పట్టణ ప్రాంతంలో చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరిగినది. అంతకుముందు ఒక చిన్న విషయం. న భూమి న జలం చైవ న తేజో న చ వాయువః న చ బ్రహ్మా చ న విష్ణు న చ నక్షత్ర తారకః సర్వశూన్య నిరాలంబం స్వయంభూ విశ్వకర్మణః. అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇంద్ర, సూర్య నక్షత్రములు లేని వేళ విశ్వకర్మ భగవానుడు స్వయంభూ రూపమై ఉండెను. ఈ విరాట్ పురుషుడు పంచముఖములు కలవాడు. విరాట్ విశ్వకర్మను ఉద్భవించిన మనుబ్రహ్మ సాక్షాత్ ఈశ్వరుడు, మయబ్రహ్మ సాక్షాత్ నారాయణుడు, త్వష్ట బ్రహ్మ సాక్షాత్ బ్రహ్మ పితామహుడు, శిల్పి బ్రహ్మ సాక్షాత్ దేవేంద్రుడు, విశ్వజ్ఞ బ్రహ్మ సాక్షాత్ సూర్యుడు. నిత్యం వీరిని ఉపాసించు వారికి సమస్త శుభాలు కలిగి మంగళకరమైన సమస్త పూజా ఫలములు కలుగును. తూర్పు ముఖము నుండి ఋగ్వేదము మనుబ్రహ్మ ఆదిశక్తి, దక్షిణ ముఖం నుండి యజుర్వేదము మయబ్రహ్మ పరాశక్తి, పశ్చిమ ముఖం నుండి సామవేదము త్వష్ట బ్రహ్మ ఇచ్ఛాశక్తి, ఉత్తర ముఖం నుండి అధర్వణ వేదము శిల్పి బ్రహ్మ క్రియాశక్తి, ఊర్ధ్వముఖం నుండి ప్రణవ వేదము విశ్వజ్ఞ బ్రహ్మ జ్ఞానశక్తి. మనుబ్రహ్మ ఇనుము పని చేయవారు, మయబ్రహ్మ అంటే కర్ర పని చేయవారు, త్వష్ట బ్రహ్మ అంటే తామ్ర పని చేయవారు, శిల్పి బ్రహ్మ అంటే శిల్పాలు చెక్కువారు, విశ్వజ్ఞ బ్రహ్మ అంటే స్వర్ణాలు భూషణాలు చేసేవారు. ఈ పంచ కులములను సృష్టించి భూమి మీదకి ఋషులు వచ్చి ఈ కలియుగమును నిర్మించి ఈ కలియుగం వారి కనుసన్నలోనే నడుస్తున్నది. ఈ పంచముఖ విశ్వబ్రహ్మ నుండే సమస్తము ఉద్భవించినవి. తర్వాత ఈ ఆత్మ వలన ఆకాశము, ఆకాశం వలన వాయువు, వాయువు వలన అగ్ని, అగ్ని వలన నీరు, నీరు వలన పృథ్వీ, పృథ్వీ వలన ఓషధులు, ఓషధుల వలన అన్నము, అన్నము వలన ప్రజలు. ఈ ప్రకారంగా జంగమాత్మక జగత్తు ఉద్భవించి ఉద్భవం జరిగినది. విశ్వము, వేదము, ప్రణవము, ఆది సర్వస్వము నేను నాచే సృజింపబడి, నాచే పరిపాలింపబడి నాలో భగవానుడు పంచముఖ విరాట్ పురుష విశ్వ పురుష స్వరూపుడు చెప్పుచున్నాడు.
సానవ ఋషి తూర్పు ముఖం నుండి, సనాతన ఋషి దక్షిణ ముఖం నుండి, ప్రత్నద ఋషి పశ్చిమ ముఖం నుండి, అహభూన ఋషి ఉత్తర ముఖం నుంచి, ఊర్ధ్వముఖంలో సుపర్ణ ఋషి ఉద్భవించిరి. వీరు సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానములు నామములు గలవారై ఉండురి. వీరి వల్ల ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ప్రణవ వేదము పఠింపబడిన అనంతరం వీరు మనోమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞను నామాంతరములు పొందిరి. శివుడు, కేశవుడు, బ్రహ్మ, ఇంద్ర, సూర్యులని ప్రకృతి బద్ధులైరి. వీరిలో ప్రథముడైన మనోవు వలన ప్రమద గణము, దేవగణము, మరద్గణము, గంధర్వగణము, రౌద్ర వైష్ణవ ఋషి దేవ ఆదిత్యులను పేర్లు గల శివకేశవ బ్రహ్మ ఇంద్ర సూర్యులు ఐదుగురు లయ సృష్టి స్థితి సుఖప్రకాశములు కర్తలై పంచముఖ బ్రహ్మలను సంయుక్త నామముల కర్తలైనారు. ఆదిశక్తి, పరాశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి జతగూడి అలరార్చున్న వారి వారి దేవేరులు తమ వంతు సేవలను అందిస్తూ జగత్ సంరక్షణకు తోడ్పరుచున్నారు. ఇట్టి స్వయంభూ విశ్వకర్మ దేవాలయము నిజామాబాద్ జిల్లాలోని మన భీమ్గల్ పట్టణంలో ఉండటం వలన మన పూర్వజన్మ సుకృతంగా భావించి ఇక్కడ ప్రతి సంవత్సరము భాద్రపద మాసమున సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించిన రోజున స్వయంభూ విశ్వకర్మకు యజ్ఞ మహోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. ఈ మండలం నుంచి కాకుండా వివిధ మండలం నుంచి అనేక ప్రజలు పాల్గొని యజ్ఞ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నాము. వారందరికీ విశ్వకర్మ భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కాక కోరుచున్నాము.
జై విశ్వకర్మ భగవాన్, జై విశ్వకర్మ భగవాన్.
జై విశ్వకర్మ.